హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు అండి. వినాయక పూజ మేమైతే ఎలా చేసుకున్నామండి, ఎలా చేసామన్నది మీకు ఒక వీడియో చేద్దామని ఈ వీడియో చేస్తున్నాండి. ముందుగా ఇలా పీట తీసుకున్నామండి. ఆ పీటకి పసుపు అవి రాసి బొట్టులో పెట్టుకుని దానిపైన ఒక ముగ్గు వేసు దానిపైన ఒక వస్త్రం అనమాట, ఏదైనా పర్వాలేదండి, బ్లౌజ్ పీస్ అయినా ఇలా పరుచుకొని దానిపైన కొద్దిగా బియ్యం పోసుకొని అలా పెట్టుకోవాలండి. తర్వాత ఏమో వినాయకుడిని మనం ముందుగా తెస్తాం కదండి, దాన్ని శుభ్రం చేసుకోవాలన్నమాట. తీసుకొని బొట్లో పెట్టుకొని మండపం పైన అరిటాకైనా లేకపోతే తమలపాకులైనా వేసుకొని వాటికి బొట్లు పెట్టుకున్నామండి. ఇలా బొట్లు పెట్టుకున్నాక దానిపైన వినాయకుడిని తీసుకొని దానిపైన జై బోలో గణేష్ మహారాజ్కి అని అలా పెట్టుకోవాలండి. అలా పెట్టినప్పుడు మా చెల్లి వాళ్ళు మొన్న ఫంక్షన్కి వచ్చారు కదండి, వాళ్ళు కూడా మా ఇంటి దగ్గరే ఉన్నారనమాట. మా మరిది గారు చూడండి చాలా హెల్ప్ చేసేస్తున్నారు. మా మరిది గారు, మా ఆయన, మా చెల్లి, నేను అందరం చాలా బిజీ అయిపోయామండి. వినాయక పండుగ అందరం ఒక దగ్గరే, ఈ సంవత్సరం వినాయక పండుగ అందరం ఒకే దగ్గర చేసుకునేలాగా స్వామి కరుణించారండి. ఎందుకంటే మొన్న మా చెల్లి వాళ్ళు ఫంక్షన్కి వచ్చారు కదండి, ఆ రోజు వెళ్ళిపో మరుసటి రోజు వెళ్ళిపోదామని బయలుదేరారు. ఇలాగా రెడీ అయ్యి అన్ని బ్యాగులు బయటన పెట్టారు. వర్షం అండి, చాలా పెద్ద వర్షం అనమాట. ఆ వర్షానికి ఇంకా సాయంత్రం వరకు ఆగట్లేదనమాట, అందువల్ల ఉండిపోయారు. ఇంకా పిల్లలు అందరం మేము తెల్లవారు లెగిసి అందరం స్నానాలు అవి చేసుకొని ఇంకా అందరం బిజీ అండి. ఎంత చేసినా పూజలు పండగలు అయిన టైంలోనే అందరూ బిజీగా ఉంటాం కదా, అలాగా మనిషి ఒక పని చేసుకున్నాం అనమాట. అలా ఎవరు ఖాళీ లేకుండా బిజీ బిజీ అయిపోయిందనమాట. ముందు రోజే రోడ్డుకి వెళ్ళి అన్నీ తెచ్చుకున్నామండి. పువ్వులు, పళ్ళు, వినాయకుడికి ఏటి కావాలో అన్నీ తెచ్చుకున్నాం అనమాట. ఆ వినాయకుడిని పాప సెలక్షన్ చేసిందనమాట. చాలా బాగుంది, ఈ వినాయకుడే కావాలంటే సరేలే అమ్మ ఇదే తీసుకుందామని తీసుకున్నాం అనమాట. అదైతే తను ఎయిట్ హండ్రెడ్ ఇలా చెప్పారండి, కానీ కొద్దిగా తక్కువ ప్రైస్కి ఇచ్చారండి. తను ఇలా ఫైవ్ హండ్రెడ్కి ఇలా ఇచ్చారండి. ఇక్కడ అలా తీసుకొని తెచ్చుకున్నాం అనమాట. అన్నీ ముందు రోజే తెచ్చుకున్నామండి. ఇంకా వర్షాలు అయితే ఆగట్లేదండి. అలా వర్షంతోనే వెళ్ళి అన్నీ కొనుక్కొని తెచ్చుకున్నాం అనమాట. తెచ్చుకొని ముందు రోజే అన్నీ అన్నీ రెడీ చేసుకున్నామండి. ఇలా బొమ్మ తెచ్చామన్నమాట. తెచ్చిన తర్వాత ఆ బొమ్మ తెచ్చాక ఇంటికి వచ్చాక మా ఫ్రెండ్ ఫోన్ చేసిందండి, మట్టి బొమ్మ ఒకటి ఉంది కావాలా అని. సరేలే ఇచ్చేయండి, రెండు బొమ్మలకి పూజ చేద్దామని, అంటే రెండు చెయ్యొచ్చో లేదో అని మాకు తెలియక అలాగని వద్దు అనలేక బొమ్మ కూడా తీసుకున్నామండి. ఆ మట్టి బొమ్మకు కూడా అన్నీ చేసి అలాగ రెండు బొమ్మలు కూడా పెట్టేసామండి పూజలోని. ఏమో మరి మాకు తెలియక రెండు బొమ్మలకి పూజ చేసాం అనమాట. అలా అయిపోయిందండి ఈ సంవత్సరం రెండు బొమ్మలు కుదిరాయి అనమాట. అలా ఉదయం లెగిసి ఇంకా వంటలన్నీ ఇద్దరు మా చెల్లి నేను కూడా చేసి అలా అంతా రెడీ చేసుకున్నామండి. ఇలా రెడీ చేసుకుని పూజలో కూర్చున్నామండి. ప్రతి సంవత్సరం నేను మా ఆయన కూర్చుండేవారం. ఈ సంవత్సరం అయితే మా చెల్లెలు కూడా యాడ్ అయ్యారండి. నలుగురం కూడా చాలా బాగా చేసుకున్నామండి సంవత్సరం పూజ. మేమైతే ఇలా చేసామండి. మీరు ఎలా చేశారనేది కామెంట్ చేసి చెప్పండి. ఇలా ఎంత బేరం చేద్దామన్నా లేట్ అయిపోయిందనమాట. ఇలా అందరం కలిసామని సరదాగా బీచ్కి వెళ్దాం అనుకున్నామండి. పిల్లలు ఉన్నారు కదా. ఈలోగా మా మరిది వాళ్ళ ఊరి నుంచి ఫోన్ వచ్చిందనమాట. మా మరిది గారు బేరం వెళ్ళిపోవాలి వదిన, బేరం పూజ చేసేయండి అన్నారు. సరే అని చెల్లి వాళ్ళు ఎప్పుడు వచ్చినా బీచ్కి వెళ్దాం అనుకుంటే ఇలాగే అవుతుందండి. పూజలో మా ఆయన గారి బుక్ చదువుతారండి ప్రతి సంవత్సరం. అతను చదువుతుంటే నేను మంత్రాలు అంటే అతను మంత్రాలు చదువుతుంటే నేను పువ్వులతో అక్షంతలతో పూజ చేసుకుంటాను. ఇక్కడ తోరణానికి మా చెల్లి నేను ఒక తొమ్మిది పోగులు తీసి తోరణాలకి రెడీ చేసుకుంటానండి పసుపు అవి రాసి. ఇలా మా ఆయన గారు నేను కూడా తోరణం కట్టుకొని పూజ చేస్తామండి. అలా పూజ చేశాక ఇలా ఇద్దరం తోరణం కట్టుకొని పూజ చేస్తామండి. అలా కట్టుకోవాలన్నమాట. కట్టుకొని పూజ చేయాలి. మేమైతే ఇలాగనే చేస్తామండి. మీరు ఎలా చేస్తారో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. పూజ అవుతున్నంతసేపు వినాయకుళ్ళు రెండు చెయ్యొచ్చా లేదా అని నాకు డౌట్ అండి. నా డౌట్ కానీ మీకు తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ముందుగా పసుపు వినాయకుడికి పూజ చేసుకోవాలండి. మనం పసుపుతో కొద్దిగా చేస్తాం కదండి, ఆ వినాయకుడికి పూజ చేసుకోవాలి. తర్వాత ఇంకా అన్ని విగ్రహాలకి పూజ చేసుకోవాలన్నమాట. పసుపు వినాయకుడికి అక్షంతలు, పువ్వులు, పళ్ళు అన్నీ సమర్పించి పూజ చేసుకుంటాం. చేసుకున్నాక మా ఆయన గారే మంత్రాలు అవి చదువుతారండి. తను చదువుతుంటే నేను పత్రికలు, పూలు అవి అక్షంతలు వేస్తానండి. అలా పూజ అంతా కంప్లీట్ చేస్తాం అన్నమాట. ఇలా ఈ సంవత్సరం పూజ అయిపోయిందండి. మా చెల్లి వాళ్ళు అందరం కలిసాం కదా, బాగా జరుపుకున్నామండి వినాయక చవితి అయితే మాత్రం. ఇంకా సాయంత్రం అయితే మాత్రం ఇంకా వినాయకుడిని మా దగ్గరలో వినాయకుడు పెట్టారనమాట, అక్కడికి ఇచ్చేయాలి. పూజ అంతా అయిపోయిన తర్వాత మా చెల్లి వాళ్ళు బయలుదేరి వెళ్ళిపోయారండి. ఇంకా భోజనాలు అవి చేసేసి వాళ్ళు బయలుదేరిన తర్వాత సాయంత్రం మళ్ళీ హారతి ఇచ్చి మా దగ్గరలో ఉన్న వినాయకుడి దగ్గరికి వినాయకుడిని ఇచ్చేద్దామని మా ఆయనగారు నేను రెడీ అయ్యామండి. ఇలా హారతి ఇచ్చి ఇంకా దీపం కొద్ది కొండెక్కిన తర్వాత అవి అన్నీ తీసేసి ఇచ్చేయాలన్నమాట. అలా మా ఆయనగారు బ్యాగ్ పట్టుకుంటే నేను అవన్నీ తీసేసి వినాయకుడికి దండం పెట్టుకొని అలా అవన్నీ తీసేసి బ్యాగ్లో పెట్టేసి వినాయకుడిని పట్టుకొని వెళ్ళిపోదామని ఇంక రెడీ అయ్యామండి. ఇలా ఇలా చిన్న వినాయకుడు, పెద్ద వినాయకుడు రెండు బ్యాగ్లో పెట్టేసి పత్తిర్లు, పువ్వులు, పళ్ళు. పళ్ళు అయితే మాత్రం కొద్దిగా అంటే అక్కడికి పట్టుకెళ్ళ అవసరం లేదండి, ఉంచుకోవచ్చు. పత్తిర్లు ఉన్నవన్నీ పట్టుకెళ్ళిపోవాలన్నమాట. అక్కడ వినాయకుడు పెడతారు కదండి మన ఊర్లో, అక్కడికి ఇచ్చేస్తే వాళ్ళు పెద్ద వినాయకుడితోని మన వినాయకుడిని కూడా ఇలా అన్ని వినాయకుడిని పట్టుకెళ్ళి సముద్రంలో నిమజ్జనం చేస్తారండి. ఇలా అన్నీ తీసేసామండి. అక్కడ పాలి కట్టారు కదా, మా మరిది గారు చాలా హెల్ప్ చేసి మరీ కట్టారు. అయితే అది కొద్దిగా తీయడానికి ఇబ్బంది అయ్యింది, ఇంకెందుకని కట్ చేసామండి. చేసి ఇంకా తీసామన్నమాట. ఇలా అవన్నీ తీసేసరికి చాలా టైం పట్టిందండి. అంటే చేయడం ఎంత పని అవుతుందో తీయడం కూడా అంతే పనిలా అయిపోయిందండి. మాకు అక్కడ కట్టుకోవడానికి ఏటి లేదనమాట. కొద్దిగా పైన అంత తాడు కట్టి దానికి అలా కట్టామన్నమాట. మా మరిది గారు మా ఆయన గారు ఇద్దరు చాలా టైం కట్టారండి. అది తీయడానికి కూడా అంతే టైం పట్టింది. ఇలా అన్నీ తీసేసి బ్యాగ్లో పెట్టుకొని పట్టుకొని వెళ్దామని ఇంకా బయలుదేరామండి. ఇలా అన్నీ తీసేసామండి. తీసిన తర్వాత వినాయకుడిని ఇవ్వాలంటే నాకు ఏదో చాలా బాధగా అనిపించింది. ఎంత బుజ్జిగా ఉన్నాడో వినాయకుడండి. మా రూహి ఉన్నాడు కదండి, మా చెల్లి వాళ్ళ బాబు, వినాయకుడి చెయ్యి మీద లడ్డు పెట్టాడండి. ఆ లడ్డు తీసేసరికి కొద్దిగా బాధ అనిపించింది. అంటే వినాయకుడి చెయ్యి మీద లడ్డు పెట్టారు కదండి, ఆ లడ్డు తీసేసరికి పిల్లలు లేరు కదా అని చిన్న బాధ అనిపించింది. అలా ఇద్దరం దండం పెట్టుకొని వినాయకుడిని తీసి బ్యాగ్లో పెట్టేసి ఊర్లో పెట్టారన్నాను కదండి, అక్కడికి వెళ్ళి వినాయకుడిని ఇచ్చేద్దామని మా అబ్బాయి నేను వెళ్ళామన్నమాట. వెళ్ళి వెళ్ళేసరికి చాలా పెద్ద వినాయకుడు అండి, చాలా బాగుంది. బాగా డెకరేషన్ చేశారు, చాలా బాగుంది. పిల్లలందరూ అక్కడ ఉన్నారండి. మేము వెళ్ళేసరికి పిల్లలందరూ ఇలా ఇవ్వండి ఆంటీ, ఇలా ఇవ్వండి అని ఇంకా అడిగారనమాట. నేనే తీసి అక్కడ పెడతానమ్మా అని తీసి పత్తిళ్ళు వినాయకుడిని అక్కడ పెట్టేశానండి. ఇంకా వినాయకుడికి దండం పెట్టుకొని మళ్ళీ ఇంకా మేము బయలుదేరేసామండి. ఇదండి వినాయకుడు ఈ సంవత్సరం పండగ చాలా బాగా అయ్యిందండి. అక్కడ చాలా బాగున్నాయి వినాయకుళ్ళు, ఒక్కొక్కరు ఒక్కోలా కొనుక్కొని తెచ్చుకుంటారు కదండి, చాలా బాగున్నాయి. పెద్ద వినాయకుడి దగ్గర అయితే మాత్రం రోజు పూజలు అవుతూనే ఉంటాయండి. రోజు కుంకుమ పూజ అని, గరిక పూజ అని అలా అన్ని పూజలు అవుతుంటాయి. మా వినాయకుడిని పెట్టి అక్కడ ఉంచాలంటే కొద్దిగా ఏదోలా అనిపించిందండి. అంటే ఎంత బుజ్జిగా ఉన్నాడు వినాయకుడు, అలా అని రోజు ఉంచుకోలేం కదా అన్నట్టు కొద్దిగా ఆలోచించి చాలా బాగుందండి వినాయకుడి బొమ్మ ఈ సంవత్సరం. అలా అక్కడ పెట్టేసి ఇంకా పెద్ద వినాయకుడికి దండం పెట్టుకొని ఇంకా బయలుదేరేసానండి. ఇదండి మా వినాయక చవితి సంవత్సరం వినాయక చవితి.
అందరూ ఎలా చేసుకున్నారు అనేది నాకు కామెంట్ చేయండి. ఇదండి వినాయక చవితి ఇలా చేసుకున్నాం ఈ సంవత్సరం. మీరు ఎలా చేశారనేది నాకు కామెంట్ చేయండి. నా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. మా వినాయకుడికి ఒక లైక్ ఇవ్వండి. Bye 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 friends, bye bye.